ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు ఒక కీలకమైన అప్డేట్ అందుబాటులోకి వచ్చిందండి. చాలా కాలంగా పెండింగ్లో ఉన్న 12వ పీఆర్సీ పే రివిజన్ కమిషన్ అమలు, పెండింగ్లో ఉన్న డిఏ డియర్నెస్ అలవెన్స్ బకాయిల విడుదల, అలాగే మధ్యంతర భృతికి ఇంటరిమ్ రిలీఫ్ ఐఆర్ సంబంధించిన అంశాలు ఇప్పటికీ ప్రభుత్వం పరిష్కరించని విషయాలుగా ఉన్నాయి. ఇప్పటికే ఉద్యోగ ఉపాధ్యాయ సంఘాలు ప్రభుత్వంపై ఒత్తిడి పెంచుతున్నప్పటికీ స్పష్టమైన చర్యలు ఇంకా కనిపించలేదు. ఈ నేపథ్యంలో ఈ నెల 17వ తేదీన జరగనున్న రాష్ట్ర మంత్రివర్గ సమావేశంలో ఉద్యోగుల ఆర్థిక సమస్యలపై చర్చించి తగిన నిర్ణయాలు తీసుకోవాలని ఏపీఎఫ్ రాష్ట్ర అకాడమిక్ కౌన్సిలర్ జేసీ రాజు ప్రభుత్వాన్ని కోరారు. మంగళవారం ఏపీఎఫ్ కార్యాలయంలో జరిగిన సమావేశంలో మండల శాఖ అధ్యక్షుడు సిహెచ్ జె ప్రవీణ్ కుమార్ అధ్యక్షతన చర్చలు కొనసాగాయి. ఈ సందర్భంగా జేసీ రాజు మాట్లాడుతూ గత ప్రభుత్వం ఉద్యోగులను మభ్యపెట్టి వారికి రావాల్సిన బకాయిలను చెల్లించకుండా మోసం చేసిందని ఆక్షేపించారు. అయితే ప్రస్తుత ప్రభుత్వం ఉద్యోగుల సమస్యలను పరిష్కరించేందుకు ముందుకు రావడం లేదని తీవ్ర అసంతృప్తిని వ్యక్తం చేశారు. ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 9 నెలలు కావస్తున్నా ఇప్పటి వరకు ఏ ఒక్క కేబినెట్ సమావేశంలోనూ ఉద్యోగ ఉపాధ్యాయ సమస్యలపై చర్చ జరగలేదని విమర్శించారు. ఈ పరిస్థితిని మార్చి 12వ వేతన సంఘాన్ని పీఆర్సీ నియమించడం, మధ్యంతర భృతి ఐఆర్ ప్రకటించడంపై కేబినెట్లో చర్చ జరిపించాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. అలాగే ఉద్యోగ సంఘాలు, ఉపాధ్యాయ ప్రతినిధులు ఇప్పటికే 27% ఐఆర్ ఇంటరిమ్ రిలీఫ్ ప్రకటించాలని డిమాండ్ చేస్తూ ప్రభుత్వం తక్షణమే నిర్ణయం తీసుకోవాలని కోరుతున్నారు. పెండింగ్లో ఉన్న డిఏ బకాయిలను విడుదల చేయడం, ఉద్యోగులకు న్యాయం చేయడమే ప్రభుత్వ బాధ్యతని హెచ్చరిస్తున్నారు. ఈ నెల 17న జరగనున్న మంత్రివర్గ సమావేశం ఉద్యోగుల కోసం కీలకంగా మారనుంది. ప్రభుత్వ పాలనలో భాగస్వాములైన ఉద్యోగులకు రావాల్సిన బకాయిలను చెల్లించే దిశగా ప్రభుత్వం ముందుకు వస్తుందా లేదే అనే అంశంపై ఉద్యోగులు, ఉపాధ్యాయులు ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. ఈ సమావేశంలో ప్రభుత్వం కీలక ప్రకటన చేస్తే ఉద్యోగ ఉపాధ్యాయ వర్గాలకు కొంత ఊరట లభించనుంది. లేని పక్షంలో ఉద్యోగ సంఘాలు తీవ్ర నిరసనలు చేపట్టే అవకాశం ఉన్నట్లు సమాచారం. ప్రభుత్వం ఇప్పటికైనా ఉద్యోగ ఉపాధ్యాయుల సమస్యలను గంభీరంగా పరిగణించి 12వ పీఆర్సీ, డిఏ బకాయిల విడుదల, 27% ఇంటరిమ్ రిలీఫ్ పై స్పష్టమైన ప్రకటన చేయాలని, లేని పక్షంలో ఉద్యోగ సంఘాలు మరింత ఉధృతంగా తమ ఆందోళనను కొనసాగించే అవకాశం ఉంది.